పాక్ ఆక్రమిత కశ్మీర్లో హింసాత్మక ఘటనలు కొనసాగుతున్నాయి. ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనలపై పాక్ సైన్యం ఉక్కుపాదం మోపుతోంది. ముజఫరాబాద్లో అధిక గోధుమ పిండి ధరలు, విద్యుత్ ఛార్జీలపై ఆందోళన చేస్తున్న ప్రజలపై భద్రతా దళాలు కాల్పులు జరిపి ముగ్గురి ప్రాణాలను బలిగొన్నాయి. ఈ ఘటనలో మరో ఆరుగురికి గాయాలయ్యాయి. ఆందోళనలకు కారణాలు ఏంటి, పీఓకే సంపదను ఇస్లామాబాద్ ప్రభుత్వం ఎలా దోపిడీ చేస్తోందన్న వివరాలను ఈ కథనంలో చూద్దాం.
పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో హింస చల్లారడం లేదు. తాజాగా ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్న నిరసనకారులపై పాక్ భద్రతా బలగాలు కాల్పులు జరిపాయి. ఈ ఘటనలో ముగ్గురు ఆందోళనకారులు ప్రాణాలు కోల్పోగా ఆరుగురికి గాయాలయ్యాయి. శనివారం జరిగిన అల్లర్లలో ఒక పోలీస్ అధికారి సహా మరికొందరు పౌరులు ప్రాణాలు కోల్పోయారు. శనివారం ఆందోళనకారులను అదుపు చేయడానికి భద్రతా దళాలు ఓ దశలో AK-47తో కాల్పులు జరపాల్సొచ్చింది. తక్షణమే ఇక్కడి పరిస్థితిని అదుపు చేయడానికి ప్రభుత్వం 2,300 కోట్ల రూపాయలను విడుదల చేసినా పరిస్థితి అదుపులోకి రావడం లేదు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో వ్యాపారాలు పూర్తిగా మూతపడ్డాయి. స్థానిక మంగ్లా డ్యాం నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్తును ఉచితంగా ఇవ్వాలని స్థానికులు బలంగా డిమాండ్ చేస్తున్నారు. అంతేగాక గోదాములపై రాయితీలు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ ప్రాంతంలో ద్రవ్యోల్బణం అత్యంత తీవ్రస్థాయికి చేరింది. ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఫలితంగా స్థానిక ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు చేశారు. వీటిని అడ్డుకునేందుకు ప్రభుత్వం 144 సెక్షన్ విధించింది. స్థానికులు ఆహార ధాన్యాలను పండించుకునే మీర్పూర్ జిల్లాలోని అత్యంత సారవంతమైన భూములను తీసుకుని 1967లో జీలం నదిపై మంగ్లా ఆనకట్టను నిర్మించారు. అక్కడ భారీ హైడ్రో పవర్ ప్లాంటును ఏర్పాటు చేశారు. డ్యాంలో మొత్తం 1400 మెగావాట్ల విద్యుత్ తయారవుతుండగా వీటిలో 300 మెగావాట్లను స్థానికంగా ఇస్తామని నాడు పాక్ స్థానికులకు హామీ ఇచ్చింది. ఆ హామీని పాకిస్తాన్ విస్మరించిందన్న విమర్శలు ఉన్నాయి. ఉత్పత్తి చేసిన విద్యుత్తును పంజాబ్ వాసులతో పోలిస్తే స్థానిక ప్రజలకు ప్రతి యూనిట్పై అధిక ధరను వడ్డించడం గమనార్హం.
పీఓకేలోని సహజ సంపదను పాకిస్తాన్ ప్రభుత్వం దోపిడీ చేస్తోంది. పీఓకేలో ఏటా 20 లక్షల వృక్షాలను నరికి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నట్లు తెలిసింది. ఫలితంగా స్థానికంగా మట్టి పెళ్లలు విరిగిపడటం, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలు పెరిగాయి. ఈ ప్రాంతంలో ఏటా 300 కోట్ల పాకిస్తానీ రూపాయలకు సరిపడా పువ్వులు, వనమూలికలను పండిస్తారు. వీటిని పాక్ కార్పొరేషన్లు విక్రయించుకుని సొమ్ము చేసుకుంటున్నాయి. స్థానిక ప్రభుత్వానికిచ్చే నిధులపై ఎటువంటి రివార్డులు లేవు. ఇక నీలం లోయలో అమూల్యమైన రత్నాలను వెలికితీసి పాకిస్తాన్ ప్రభుత్వమే విక్రయించుకుంటోంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో మంచినీటి వ్యవస్థలను కూడా ఇస్లామాబాద్ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. మురికి నీరు తాగి వేల మంది ఆసుపత్రి పాలవుతున్నారు. తమ ప్రాంతాల్లోని సంపదను దోచుకుని ఇతర ప్రాంతాల వారికి ఇస్తూ ఉండటం, ఉద్యోగాలు, వేతనాల విషయంలోనూ తమపై వివక్ష చూపిస్తూ ఉండడంతో పీఓకే ప్రజలు విసిగిపోయారు. ఈ క్రమంలో తరచూ పాక్ పాలకులపై తిరుగుబాట్లు చేస్తున్నారు. తాము పాకిస్తాన్ నియంత్రణలో ఉండబోమని, భారత్తో కలిసిపోతామన్న డిమాండ్లు కూడా అక్కడ వినిపించడం సర్వసాధారణం.
పాకిస్తాన్లోని వ్యూహాత్మక కంపెనీలు మినహా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తామని ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ పేర్కొన్నారు. తమ దేశాన్ని తీవ్రమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడేయటానికే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. నష్టాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలపై సమావేశం నిర్వహించిన అనంతరం ఈ ప్రకటన చేశారు. సోమవారం అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్తో దీర్ఘకాలం సాయంపై చర్చించిన అనంతరం ప్రైవేటీకరణ దిశగా పాక్ ప్రధాని నిర్ణయం వెలువరించారు. గత నెలాఖరులో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పాక్కు మరో $1.1 బిలియన్ రుణాన్ని ఇచ్చేందుకు ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ బోర్డు ఆమోదముద్ర వేసింది. $3 బిలియన్ ప్యాకేజీపై పాకిస్తాన్, ఐఎంఎఫ్ మధ్య జరిగిన ఒప్పందం ఏప్రిల్తో ముగిసింది. ఈ క్రమంలోనే చివరి విడతగా రుణాన్ని మంజూరు చేసేందుకు అంగీకారం లభించింది. ఒప్పందంలో భాగంగా ఇప్పటికే పాక్ 2 విడతల్లో $1.9 బిలియన్ అందుకుంది. ఇప్పటి వరకు తీవ్ర నష్టాల్లో ఉన్న సంస్థలు మాత్రమే పాక్ ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి. ఇక ఐఎంఎఫ్ సుదీర్ఘకాలంగా ఆ దేశాన్ని ప్రైవేటీకరణ దిశగా నిర్ణయం తీసుకోవాలని ఒత్తిడి చేస్తోంది. ఈ క్రమంలోనే షహబాజ్ షరీఫ్ ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది.